నా పేరు కాసాని వెంకన్న. ఆయన 50 ఏళ్ళ నుంచి వెళ్ళి అభివృద్ధి చేసిండు ఊరును. ఎట్లా చేసిండు అని అంటే మా ఊరుకు మాకు తెలియకున్నా కానీ గట్ల కాదురా గిట్లా అని ప్రతి ఒక్కసారి భూమి పంచాయతీల కన్నా భూమి తగాదల కన్నా బుద్ధి చెప్పుకుంటును. గట్ల కాదురా గిట్లా అని వాడిని వీడిని సవరించి ఎవరి గెట్టు వాళ్ళకు చూపించి అట్లా చేసిండు. అట్లా చేయంగా సుత ఊరుకు కావాలనేది పోషమ్మ గుడి కట్టించిండు. మా అందరికీ ఊరంతా మాది బీసీలకైనా ఏసీలకైనా ఓసీలకైనా అందరికీ అనుకున్నట్టు నోట్ల పండు లెక్క తిరిగిండు ఆయన. మేము ఆయన లేకపోతే ఇప్పుడు దాదాపు 3-4 నెలల నుంచి అడ్డం పడ్డందుకు మేము చాలా అవస్థలు పడుతున్నాం. ఇవాళ మా ఊళ్ళకి వెళ్ళి వెళ్ళిపోయినందుకు మేము బాగా బాధపడుతున్నాం. పోషమ్మ గుడి కట్టించిండు, ఆంజనేయుల గుడి కట్టించిండు, అన్ని పనులు మాకు అభివృద్ధి చేసిండు.